అండి, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. ఈ రోజున వచ్చేసి జూన్ 16వ తారీఖు ఏదైతే ఉందో, ఈ రోజున అంటే జూన్ 16, 17, 18 ఏదైతే ఉందో పెన్షన్దారులకు అయితే గొప్ప శుభవార్త చెప్పారని మన సీతక్క గారు. ఇప్పుడే అందిన తాజా శుభవార్త అండి. ఏదైతే ఉందో ఈ జూన్ నెల నుంచి కొత్త పెన్షన్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందనేసి మన సీఎం రేవంత్ రెడ్డి గారికి చెప్పడం అయితే జరిగిందండి. అదేవిధంగా ఏదైతే పాత బకాయిలు ఉన్నాయో అన్నిటినీ క్లియర్ అయితే చేయడం అయితే జరిగిందనేసి, ఇంకా మిగతా వాళ్ళకి ఎంతమందికి ఇవ్వాల్సి ఉంది, ఎవరెవరికి ఇవ్వలేదు అనేసి అయితే లిస్ట్లో పేర్లు నమోదు చేశామనేసి కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో తెలపండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని ముందుగా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇక అప్డేట్లోకి వెళ్తే ఏదైతే కొత్త పెన్షన్లు ఉందో వృద్ధులకు వచ్చేసి 4016 రూపాయలు, వికలాంగులకు వచ్చేసి 6016 రూపాయలు, ఒంటరి మహిళలకు వచ్చేసి 6016 రూపాయలు అయితే ఇది కొత్త పెన్షన్ రూపంలో మనకైతే ఈ నెల ఏదైతే ఉందో ఈ నెల నుంచి అయితే రావడం అయితే జరుగుతుందండి. ఈ జూన్ నెల 16, 17, 18 ఈ 3 రోజులైనా ఎప్పటికైనా విడుదల చేయడం అయితే జరుగుతుందనేసి మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఇక పొంగులేటి శ్రీనివాసరావు కూడా ఒక వేటి న్యూస్లో చెప్పడం అయితే జరిగిందండి. అది కూడా మీరు గమనించాల్సి ఉంటుందండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీరు ఎక్కడైనా స్కిప్ చేసి ఉంటే పూర్తిగా మళ్ళీ బ్యాక్ వెళ్ళి చూడండి. ఎందుకంటే మీకు అర్థం కాకపోతే మీరు కామెంట్ రూపంలో కూడా తెలపవచ్చండి. మీ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా పెట్టినా మేము కామెంట్ రూపంలో రిటర్న్ మీకు సమాధానం అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. కొత్త పెన్షన్లు అయితే అందరికీ అయితే వస్తాయండి. మీరు ఎలాంటి బాధలు పడాల్సిన అవసరం అయితే లేదండి. ఇక మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఖచ్చితంగా అయితే పెన్షన్దారులకు అయితే డబ్బు రావడం అనేది జరుగుతుంది. వాళ్ళు చాలా ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి వారికి ఖచ్చితంగా పెన్షన్లు అయితే ఇవ్వడం జరుగుతుందనేసి మన సీఎం రేవంత్ రెడ్డి గారు అలాగే సీతక్క గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.